Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన Jesus Christ నామములో రాజుల రెండవ గ్రంథము 20వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాము. యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిన నేనెట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడిచుచు యెహోవాను ప్రార్థించెను. ప్రియ సహోదరి సహోదరులరా, సత్యం అనే మాటలో భాగంగా ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకున్న స్తుతి అంశము సత్యముతో నీ సన్నిధిలో నేనెట్లు నడుచుకుంటినో. ఈ మాట హిజ్కియా జీవితంలో జరిగిన ఒక సంఘటనలో భాగంగా ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకున్నాం. గతసారి కూడా దావీదు మహారాజు మరణకాలములో ఉన్నప్పుడు తన కుమారుడైన ఉన్న సత్యమునకు సంబంధించిన మాటని మనం జ్ఞాపకం చేసుకున్నాం. నేటి ఉదయకాలం మందు కూడా ఇది కూడా హిజ్కియా మహారాజు మరణకాలంలో, హిజ్కియా రాజు మరణకరమైన రోగం, హిజ్కియా రాజుకి ఒక రోగం వచ్చింది. ఆ రోగం ఎలాంటి రోగం అంటే మరణకరమైన రోగం, అంటే ఆ రోగం వలన మరణిస్తారు. ఇక్కడ కూడా హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చింది. అంటే ఇంకా ఆ రోగాన్ని బట్టి క్షీణించిపోతూ మరణిస్తారు. హిజ్కియా రాజు పరిస్థితి కూడా అక్కడ మరణానికి దగ్గరగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ సందర్భంలో హిజ్కియాకి మరణకరమైన రోగము కలిగిన ఆ సందర్భంలో ఆమోజు కుమారుడైన ప్రవక్తియునైన యెషయా అతని యొద్దకొచ్చి పలికిన మాటల సందర్భంగా మనం ఈ మాటని చదువుకున్నాం. ఆమోజు కుమారుడగు ప్రవక్త అయిన యెషయా హిజ్కియా రాజు దగ్గరికి వచ్చి, నీవు మరణమవుచున్నావు, నీవు చనిపోతున్నావు. ఎంత భయంకరం! ఇప్పుడు హఠాత్తుగా చనిపోయేటం అంటే మనం ఎప్పుడు చనిపోతామో మనకు తెలియదని అందరికీ తెలుసు. అదే మనం చనిపోతున్నాము పలానా టైంకి, పలానా సమయానికి, పలానా రోజుకి, లేదంటే తొందరలో నేను చనిపోతున్నాను అన్న వార్త ఎవరికైనా తెలిసిందనుకోండి, ఎంత భయంకరంగా ఉంటుంది. అదే విషయము ఆమోజు కుమారుడైన ప్రవక్త అయిన యెషయా హిజ్కియా దగ్గరికి వచ్చి, నీవు మరణిస్తున్నావు, బ్రతుకవు గనక నీవు నీ ఇల్లును చక్క పెట్టుకొనుమని. అందరికీ ఎవరి మరణకాలం వాళ్ళకి తెలిస్తే అన్నీ చక్క పెట్టుకుంటారు. ఆస్తులు కానీ, సంపదను కానీ, బాధ్యతలు కానీ సమస్తమును చక్క పెట్టుకుంటారు. ఇక్కడ కూడా నీవు నీ ఇల్లు చక్క పెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇది యెషయా సెలవిస్తున్నది కాదు, దేవుని మాట యెషయా ద్వారా హిజ్కియాకు చెప్తున్న మాట. ఎప్పుడైతే ఈ మాట వినంగానే, సహజంగా ఇది సంతోషకరమైన వార్త కాదు, దుఃఖం కలిగించే వార్త. ఎవరైతే మరణిస్తున్నారో స్వయంగా వాళ్ళతోనే, వాళ్ళ ఇంట్లో వాళ్ళతోనో వాళ్ళ స్నేహితుల ద్వారానో, ఇండైరెక్ట్గా కాదు, డైరెక్ట్గా ఎవరైతే మరణమవుతున్నారో ఆ మనిషితోనే ఆ మాట్లాడితే ఎలాంటి పరిస్థితిలో ఉంటారో మనకందరికీ తెలుసు. మూడవ వచనం చదివితే, అప్పుడు హిజ్కియా చెప్తున్న మాట, యెహోవా, యెహోవా, నాకు మరణకరమైన రోగం వచ్చింది, నేను ఇంకా బ్రతకను. యెహోవా, యథార్థ హృదయుడనై నీ సన్నిధిన నేనెట్లు నడుచుకుంటునో, సత్యముతో సత్యముతో నీ సన్నిధిన నేను ఎట్లు నడుచుకుంటునో. చాలా శ్రేష్టమైన మాట. సత్యమును అనుసరించి నడుచుకుంటా విశ్వాసులకు మేలుకరం, విశ్వాసులకు ప్రయోజనకరం, విశ్వాసులకు దీవెనకరం, విశ్వాసులకు ఆశీర్వాదకరం. సత్యమనగా దేవుడు, సత్యమనగా లేఖన భాగములు, దేవుని అడుగుజాడల్లో నడుచుకునుట, దేవుని వాక్యము ప్రకారం, వాక్యాలు ఏమైతే బోధిస్తున్నాయో వాక్యానుసారమైన జీవితాన్ని జీవించటం, అది కూడా నీ సన్నిధిలో, అనగా దేవుని సన్నిధిలో. హిజ్కియా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధి అనే మాటని అండర్లైన్ చేసుకుంటే బయట కాదు, నీ సన్నిధిలో నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా, నీ దృష్టికి అనుకూలముగా, మనుషుల దృష్టికి కాదు, కుటుంబాలకు కాదు, స్నేహితులకి కాదు, కానీ నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును, కొద్దిగా కాదండి, కొన్ని విషయాల్లో దేవునికి అనుకూలము, కొన్ని విషయాల్లో దేవునికి అనుకూలంగా లేకపోవటం, కొన్ని విషయాల్లో స్నేహితులకు అనుకూలం, కొన్ని విషయాల్లో దేవునికి, కొన్ని విషయాల్లో కుటుంబీలకు అనుకూలం, కొన్ని విషయాల్లో దేవునికి వ్యతిరేకం, ఇలా కాదు. సమస్తము, హోల్, టోటల్, మొత్తం దేవుని సన్నిధిలో యథార్థ హృదయుడై సత్యముతో ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించెదనో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. గొప్ప ప్రార్థనలో ఇదొక ప్రార్థనగా అనుభవజ్ఞులు వాక్యాల్లో వివరిస్తూ ఉంటారు. నిజమే, చాలా గొప్ప ప్రార్థన.
విశిష్టమైన ప్రార్థన, కన్నీళ్లు విడుచుతూ చేస్తున్న ప్రార్థన, మనోదుఖముతో చేస్తున్న ప్రార్థన, వేదనతో చేస్తున్న ప్రార్థన, సాక్ష్య జీవితంతో కలిసి చేస్తున్న ప్రార్థన, తన పాత జీవితం ఎలా ఉందో దేవుని ఎదుట ధైర్యంగా ఒప్పుకొని మాట్లాడుతున్న ప్రార్థన. మనం కూడా అలాంటి స్థితిలో ఉంటే ఎంత ధన్యులం. దేవా, నేను యథార్థ హృదయుడినై ఉన్నాను కదా, నేను సత్యముతో నేను నీ సన్నిధిలో నడుచుకున్నాను కదా, నీ దృష్టికి సమస్తమును అనుకూలముగా జరిగించాను కదా. ఇది హిజ్కియాలో ఉన్న శ్రేష్టమైన మాట. కారణం, ఆ తర్వాత హిజ్కియాకి ఆయుష్ పొడిగించడం, సత్యముతో నడుచుకుంటా. మన ఉదయకాలం ముందు సత్యం అనే మాటని జ్ఞాపకం చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ చాలా ఉన్నాయి. యథార్థ హృదయుడు, దేవుని సన్నిధిలో నడుచుకునుట, దేవుని దృష్టికి అనుకూలంగా ఉండుట, సమస్త విషయాల్లో ఉండుట, కృప అనే మాట, కన్నీటి ప్రార్థన అనే మాట, చాలా అంశాలు దాగున్నాయి. కానీ ఉదయకాలం ముందు మనస్తుతి అంశం సత్యం మాత్రమే కాబట్టి సత్యముతో దేవుని సన్నిధిలో నడుచుకున్న హిజ్కియాకి దేవుడిచ్చిన దీవెన ఆశీర్వాదం తన ఆయుష్ను పొడిగించారు. మరణమైపోవలసిన హిజ్కియా రాజుని ఆయుష్ను పొడిగించటానికి కారణం సత్యముతో దేవుని సన్నిధిలో నడుచుకున్న హిజ్కియా. ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులరా, మనము కూడా సత్యముతో ప్రభు సన్నిధిలో నడిచే స్థితిలో మనల్ని ఉంచారు. చాలామంది అసత్య మార్గంలో వెళ్తున్నారు, కొంతమంది దేవుని మార్గంలో వెళ్తున్నారు. దేవుని మార్గంలో ఉంటూ అసత్య మార్గంలో వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. వాటి గురించి మన అంశం కాదు. కానీ దేవుని సన్నిధిలో సత్యముతో నడుచుకునే స్థితిలో మనల్ని ఉంచిన సత్యవంతుడైన దేవుణ్ణి ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగాలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవా, నీ సన్నిధిలో సత్యముతో ఏ విధంగా హిజ్కియా నడుచుకున్నారో మా జ్ఞాపకం చేసినందుకు వందనములు. మేము కూడా సత్యమైన మీ మార్గములో నడిచే స్థితిలో మమ్మల్ని ఉంచిన విధానానికి మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.